ఓం ఆరాష్ట్రే రాజన్యః శూర ఇషవ్యో అతివ్యాధి మహారథో జాయతాం. యజుర్వేదం. క్షత్రియులు క్షాత్ర ధర్మముతో శౌర్యము, ధైర్యము, సాహసాది శుభగుణములు కలిగి శస్త్ర అస్త్ర విద్యాదులలో నైపుణ్యాన్ని సంపాదించి అతిరథ మహారథులై నిరంతరము దేశాన్ని రక్షించి శత్రువుల నుండి ప్రజలను అనుక్షణం కాపాడుతూ ఉండాలి. ఇక్కడ ఈ మంత్రం ద్వారా పరమాత్మ క్షత్రియుల యొక్క గుణాలను గురించి వర్ణిస్తూ అలాగే క్షత్రియులు అనే వాళ్ళు ఎలా ఉండాలి దేశం కొరకు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. వాళ్ళు క్షాత్రధర్మంతో శౌర్యము, ధైర్యము, సాహసము మొదలైనటువంటి శుభగుణములతో కలిగి శస్త్రము, అస్త్రము మొదలైనటువంటి యుద్ధ విద్యాదులలో బాగా నైపుణ్యము సంపాదించాలి. నైపుణ్యాన్ని సంపాదించి అతిరథ మహారథులై, చూడండి, అతిరథ మహారథులు అంటే, మహారథి అంటే ఒక్కడే 1,00,000 మంది సైన్యము, అవతల శత్రు సైన్యం 1,00,000 మంది ఉన్నా కానీ యువతల ఒక్కడే యుద్ధము చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వారిని మహారథి అంటారు. అట్లా అతిరథ మహారథులుగా ఈ యొక్క క్షత్రియులు అనేటటువంటి వాళ్ళు తయారయ్యి దేశాన్ని రక్షించాలి. రక్షించి శత్రువుల నుండి ప్రజలను అనుక్షణం కాపాడుతూ ఉండాలి. ప్రజలను కాపాడే వాళ్ళు ఎవరు అంటే క్షత్రియులే. ఓం.